మహిబాదు జరుపుకుంటున్నాం. ఏదైతే ఈరోజు దేశంలో, రాష్ట్రంలో రైతాంగానికి బాగా వెనకం కొట్టే పద్ధతులలో ప్రభుత్వాలు కార్పొరేట్ వ్యవస్థలకు భూములను అప్పచెప్పే విధంగా ఈనాడు జీవోలు తీసుకొస్తున్నారు, చట్టాలు చేస్తున్నారు. అట్లా నిర్మల్ జిల్లాలో ఇందానం కంపెనీ పేరుతోటి వేల ఎకరాల భూములను కాజేయడానికి చూస్తున్నటువంటి పరిస్థితి. అక్కడ ప్రజలు ఆ కంపెనీకి వ్యతిరేకంగా ఉద్యమం తీసుకొచ్చి అక్కడ వచ్చిన అధికారులను గెరావు చేసి పూర్తిగా స్తంభింపజేసి ఆ యొక్క ఉద్యమం విజయవంతంగా జరిగింది. అట్లా వికారాబాద్ జిల్లాలో లగచర్ల గ్రామానికి సంబంధించి ఒక మూడు గ్రామాలలో ఆరు వేల ఐదు వందల ఎకరాల భూమిని అక్కడ కార్పొరేట్ కంపెనీలకు అప్పచెప్పడానికి ప్రభుత్వం పూనుకుంది. ప్రభుత్వం పూనుకోవడమే కాకుండా ఏదైతే భూములు చూస్తున్నటువంటి అక్కడ వ్యాపారస్తులు కంపెనీకి సరిపోని భూమి కంటే కూడా అదనంగా మంచి సారవంతమైనటువంటి భూములను రెండు వేల పదమూడు తెచ్చిన చట్టానికి అనుగుణంగా రేట్లకు తక్కువ రేట్లకు వస్తుందని చెప్పి రైతుల భూములను మొత్తం కొనుగోలు చేసి కంపెనీకి పోను రైతులే, అంటే బడ రైతులు, పెట్టుబడిదారులు ఆ రైతుల భూములను కాజేయడానికి కుట్రతోటి అక్కడ జరుగుతున్నటువంటిది ఉన్నది. దాన్ని అక్కడ ఉన్నటువంటి మేధావులు, అక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలు, ముఖ్యంగా రైతు కూలీ సంఘం అక్కడ స్ట్రగుల్ చేసి అక్కడ వచ్చినటువంటి అధికారులను కూడా అక్కడ రానియకుండా అడ్డు తగిలి పారవలేటువంటి ఇది కూడా మనం చూసినాం. ఈరోజు గత రెండు వేల ఇరవైలో వచ్చినటువంటి మూడు నల్ల చట్టాలు కేంద్ర ప్రభుత్వం తెచ్చింది. ఆ చట్టాలకు వ్యతిరేకంగా ఉద్యమం జరిగినప్పుడు ప్రధానమంత్రి మోడీ హామీలు ఇచ్చి రెండు సంవత్సరాలు కూడా హామీలను అమలు చేయకుండా ఉంటే తిరిగి మళ్ళీ రైతాంగం ఇప్పుడు హర్యానా నుంచి అటు పంజాబ్ నుంచి ఢిల్లీకి మళ్ళీ ప్రయాణం మొదలుపెట్టిండ్రు. ఆ ప్రయాణాన్ని ఆపడానికి ప్రభుత్వం పారామిలిటరీ దించి రైతులను కొట్టి అరెస్టులు చేస్తున్న పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా రైతాంగ వ్యతిరేకమైనటువంటి విషయాలు తీసుకొస్తున్నటువంటి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఐక్య ఉద్యమాలను తీసుకొని మనం ఉద్యమాలు చేయవలసిన అవసరం ఉంది. ఈ ఉద్యమాలను మరింత ముందు తీసుకోవడానికి మన ఏఐకేఎంఎస్ అన్ని చోట్ల పూనుకోవాలని చెప్పి కోరుతున్నాం.